పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక రాముని గుండాలు స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయస్వామి ఆలయంలో ఏసీబీ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారితో భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కూర్చోబెడతాం, మళ్ళీ మన కార్యక్రమం చేద్దాం. ఒకటి ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరైతే ఒక మంచి దేవునితో సమానం, అందులో మేము ఎందుకు చెప్తున్నా అంటే, అయితే ఒకటి మంచి పని చేసిన మహానుభావులు వారి ముందర, ఎందుకంటే మనం మంచి పని చేసిన మెచ్చుకుంది ఈ పూర్వజన సుకృతంతో మనం చేసేది. ఈయనకు ఇంతమంది ఈ రాముల పుట్టపడుతుంది, మరి ఈ గుడిని కట్టిద్దామని ఎవరు రామరాని సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆపదామపహర్తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ రోజు నుండి రామగుండ రామదాసు మక్కంజీ గారి పేరు పెట్టారు.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ. ఓం జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ జయ రామ. రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ. ఓం జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ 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 రామ జయ జయ రామ. ఓం శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. ఓం రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ. ఓం శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ
జయ రామ జయ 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 రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామ రామేతి రమే రామే.
అమ్మ అందరూ కూర్చోండి అమ్మా, దర్శనం చేసుకోండి, కూర్చోండి అమ్మా. అన్నదానం ప్రారంభమవుతుంది, అందరూ దర్శనం చేసుకోండి, కూర్చోండి అమ్మా, దర్శనం చేసుకోండి. మీకు హైదరాబాద్ పెట్టింది సార్.